తేజస్వి, ఇప్పుడు నువ్వు ఏ క్లాస్లో చదువుతున్నావమ్మా?
నేను 10th క్లాస్లో చదువుతున్నాను అంకుల్ ఇప్పుడు.
ఓకే, అయితే ఇప్పుడు చాలామంది పిల్లలకి వాళ్ళకి ఒక సబ్జెక్టు ఇష్టం ఉంటుంది, పేరెంట్స్ వేరే చెప్తున్నారు అని ఒక టాక్ ఉంది. మీరు కరెక్టే అంటారా? మరి ఇప్పుడు నువ్వు ఏ గ్రూప్లో జాయిన్ అవ్వబోతున్నావు ఇంటర్లో?
నేనైతే ప్రస్తుతం ఇప్పుడు సిసిలో జాయిన్ అవ్వబోతున్నా.
ఓకే.
సో చాలామంది పేరెంట్స్కి ఏముంటుందంటే మనకు నచ్చింది వాళ్ళకి నచ్చకపోయినా సరే కట్టేది ఫీజు మనము, మనకు నచ్చింది చేయాలన్నట్టు ఉంటుంది. కానీ పిల్లలకి ఏది ఇష్టమో చేస్తేనే వాళ్ళు జీవితంలో పైకి వస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా మదర్ ఉంది. మా మదర్కి mpc ఇష్టం కాబట్టి mpc చేసింది, తనకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది ఈజీగా.
ఓకే.
అదే ఇప్పుడు మా మామ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి mpc ఇష్టం లేదు, కానీ మా మమ్మీ mpc తీసుకుందని వాళ్ళు తీసుకోలేదు.
అలాగే మీ తోటి ఫ్రెండ్స్కి ఇప్పుడు నువ్వు ఏ గ్రూప్ cec తీసుకుంటే మరి మీ అమ్మ ఒప్పుకుంటుందా?
ఇప్పుడు ఓకే అన్నది. తనకి కూడా mpc అని ఇష్టం ఉండే.
మొదట్లో మీ మధ్యలో ఏమైనా ఘర్షణ జరిగిందా?
తనకేమో mpc తీసుకోవాలని ఉండే, నాకేమో మ్యాథ్స్లో స్కోరింగ్ తక్కువ.
ఆహా. ఆమెకి ఎట్లా వచ్చింది ఆ ఒపీనియన్ mpc మంచిదని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పి ఉంటారా? అలా
తనకి జ్ఞానం అవసరం లేదు. పైన బయట ఎవరు ఏది చెప్తే ఇప్పుడు mpc ఫేమస్ అనుకో, సపోజ్ నువ్వు ఎంపీసీకే వెళ్ళాలని అన్నట్టు ఉంటుంది.
ఇప్పుడు అందరూ
కానీ నాకు మ్యాథ్స్లో స్కోరింగ్ తక్కువ, నువ్వు దేంట్లో ఎక్కువ ఉంటావు, నీకు ఏది తనకు అవసరం లేదు, mpc తీసుకోవాలి అంతే, నేను ఫీజు కడుతున్నా అన్నట్టు చెప్తుంది.
ఓకే. ఇప్పుడు నువ్వు మ్యాథ్స్లో యావరేజ్ స్టూడెంట్వా, ఇప్పుడు టాపర్వా మ్యాథ్స్లో?
నేను మ్యాథ్స్లో యావరేజ్, మ్యాథ్స్ సైన్స్లో యావరేజ్, సోషల్ తెలుగు ఇవి కొద్దిగా బాగా వస్తాయి మార్క్స్.
సైన్స్లో కూడా? తెలుగులో? సో వీటిలో నీకు ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇటువైపు వెళ్దాం అనుకుంటున్నావు. ఏం అవ్వాలనుకుంటున్నావు ఫ్యూచర్లో నువ్వు?
నాకు లా చేసి లాయర్ అవ్వాలని ఉంది, ఎందుకంటే నాకు సోషల్ అనేది బాగా ఇష్టం కాబట్టి లాయర్ సైడ్ వెళ్దామని ఉంది కొద్దిగా. మళ్ళీ
సో లాయర్ అవ్వడానికి cec ఉపయోగపడుతుంది.
లాయర్ అంటే రెస్పెక్ట్ఫుల్ జాబు, గర్ల్స్కి సేఫ్టీ అనేది ఉంటుంది. సో మనం ఏ క్వశ్చన్లు అయినా అడగగలుగుతాము, మనకి బయటికి వెళ్తే రెస్పెక్ట్ అనేది కావాలి. ఇప్పుడు mpc తీసుకున్న వాళ్ళకి వాళ్ళు mpc మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, కానీ mpc తీసుకున్న వాళ్ళు కూడా అంతా మొత్తం సాఫ్ట్వేర్లోనే ఉంటారు, ఇక వాళ్ళకి బయట ప్రపంచం తెలియదు ఏమి.
బయట ప్రపంచం తెలియదు అంటావు. అంటే బయట ఇప్పుడు బంగ్లాదేశ్లో ఇప్పుడు హిందువులను చంపుతున్నారు, క్రిస్టియన్ల పైన రకరకాల దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ ఈ సైన్స్ విద్యార్థులకు పెద్ద నాలెడ్జ్ ఉండదు కదా, ఉంటుందా?
వాళ్ళకి ఎంతసేపు అవి చదువు చదువు చదువు, కానీ ఇవన్నీ అవసరం లేదు
చదువులలో కూడా ఇవేం చెప్పరు కదా. ఇప్పుడు ఉదాహరణకి ఓటు విలువ చెప్పరు, సమాజం సోషలిజం ఉంటుంది కానీ సోషలిజం మీ ఫ్రెండ్స్ మార్కులు బాగా వస్తాయా?
అంటే మా తెలిసి వరకైతే మా క్లాస్లో గర్ల్స్లో మాత్రం సోషల్లో తెలుగులో నేను మంచి మార్క్స్ తెచ్చుకున్నాను. మ్యాథ్స్ సైన్స్లో నాకు పోతాయి కాబట్టి, సో నాదేందో నాకు తెలుసు కాబట్టి నేను ఏ కోర్స్ తీసుకోవాలో నేను డిసైడ్ అవుతున్నా. కానీ మా మదర్కి అవన్నీ తెలియదు, బయట mpc ఉంది నువ్వు కూడా mpc వెళ్ళాలి. నాకేమనిపిస్తుంది,
ఇప్పుడు ఈ సమస్య మీ అమ్మదినా మీలాగా ఇప్పుడు మీ క్లాస్మేట్స్ ఉన్నారు, వాళ్ళందరి తల్లిదండ్రులు కూడా దాదాపు అట్లాగే ఆలోచిస్తారా?
అందరూ పేరెంట్స్ మీ సమాజంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు మంది కోసము లేదా మనం బయట ఏముందో అది కావాలన్నట్టు, కానీ పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ వాళ్ళు అసలు థింక్ చేయరు. అందుకే చాలా మంది పిల్లలు చెడిపోయేది సమాజంలో ఎందుకే ఉరేసుకొని చచ్చిపోతున్నారు ఏ అని ఏడ్చుడు కాకుండా పిల్లలకి ఇష్టమైన చేపించి కొద్దిగా మంచి దారిలో వెళ్ళాలంటే వాళ్ళకి ఇష్టమైనది చేయాలి.
<laughs> ఇప్పుడు మీది ఏ స్కూలు?
ఇప్పుడు టైమ్ స్కూల్ ప్రస్తుతం.
ఓకే. ఇంతకుముందు శ్రీ చైతన్యలో ఎట్లా ఉండేది అక్కడ ఎడ్యుకేషన్ మీకు?
శ్రీ చైతన్య.
అక్కడికి ఇక్కడ తేడా ఏముంది?
అంటే శ్రీ చైతన్యలో లో పీపుల్ ఉంటారు. సో వాళ్ళకి అంత ఇంగ్లీష్
అంటే లో ఇన్కమ్ గ్రూపా? లో అంటే ఎట్లా లో అంటున్నారు? చదువుల్లో తక్కువ?
అంటే మాస్ పీపుల్ ఉంటారు, ప్లస్ లో ఎడ్యుకేషన్ టీచర్స్ కూడా తెలుగు మీడియం టీచర్స్ వాళ్ళని తీసుకుంటారు శ్రీ చైతన్యలో.
ఓకే.
ఏదో పేరుకి ఫేమస్ ఉంది ఆ స్కూల్, కాకపోతే అందులో కమ్యూనికేషన్ ఉండదు, ఏముండదు.
కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీష్లో మాట్లాడించారా?
సో ఫ్యూచర్లో
అంటే తెలుగులో మాట్లాడతారు, సబ్జెక్ట్ కూడా తెలుగులో చెప్తారు కదా? తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు అన్ని సబ్జెక్టులు?
మనకి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇక మధ్యలో జస్ట్ ఇంగ్లీష్ యూజ్ చేస్తారు అంతే.
ఆహా.
సో మనము నేను టైమ్ స్కూల్కి మా అందరూ
ఎందుకు మారావు? ఎన్ని ఏళ్ళు అయింది టైమ్ స్కూల్లోకి మారి?
నేను 9th క్లాస్లో మారాను. సో ఇప్పుడు చూసేటోళ్ళు అందరు ఏమంటారు, ఏ ఆ స్కూల్ బాగాలేదు, ఈ స్కూల్ బాగాలేదు అని అంటారు. కానీ ఆ స్కూల్కి రియల్గా వెళ్ళినాక నాకు తెలిసింది, అబ్బా కమ్యూనికేషన్ ఉంది, ఇంత ఫీజు కట్టి ఊరికేనే చెప్పారు కదా అన్నట్టు.
అయితే దాని దీని ఫీజు చాలా తేడా ఉంది కదా. ఇప్పుడు శ్రీ చైతన్యలో ఎంత ఉంటుంది ఫీజు?
శ్రీ చైతన్యలో 50, జస్ట్ పేరుకి 50 ఉంది, కానీ బుక్స్లకి 25,000 పైన అవుతాయి ఓన్లీ బుక్స్కి.
50,000 బుక్స్కి అంత వాళ్ళు ఎక్కువ కాస్ట్ పెడుతున్నట్టున్నారు కదా. డ్రెస్సులు అన్ని కలిపి 25,000. సో 75,000 అవుతుంది. ఇక్కడ ఎంత అయింది?
టైమ్ స్కూల్లో 1,10,000 వరకు ఉన్నాయి.
వీటిలో పుస్తకాలకు ఎంత అయింది ఇక్కడ?
3,000 10th class.
3,000 10th క్లాస్కి. అంటే 25,000 వాళ్ళు కావాలని రేట్లు ఎక్కువ వేసేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళే వాళ్ళే అమ్ముతారు కదా బుక్స్.
అంటే ఫీజు తక్కువ అని చెప్పి మళ్ళీ బుక్స్ల మీద గుంజారు.
బుక్స్ లో ఎక్కువ లాగుతున్నారు. బుక్స్ డ్రెస్ కూడా వాళ్ళే ఇస్తారా?
పేరెంట్స్కి ఏంది వాళ్ళ పేరు అంతే గాని ఇవన్నీ ఏం జ్ఞానాలు ఉన్నాయి, పిల్లల లైఫ్ అంతా చెడిపోయే దీని వల్లనే అసలు నిజంగా.
అంటే శ్రీ చైతన్యలో ఎంత శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు ఎక్కువగా ఇప్పుడు టీచర్స్ శాలరీస్?
టీచర్స్ అయితే నేను విన్నది ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళింది శ్రీ చైతన్య, తనకి 12,000.
ఓకే.
12,000కి మార్నింగ్ 8 to evening 5:30. Time స్కూల్లో 8:30 to 3:30 వరకే. కాకపోతే ఇందులో 40,000 ఒక టీచర్కి.
అంటే మంచి స్టాండర్డ్ హైలీ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు కదా ఇక్కడ. వీళ్ళు ఇంగ్లీష్ కూడా చాలా బాగుంటుందా?
ఇప్పుడు మన మమ్మీలో తెలుగు మీడియం కాబట్టి, అంటే నేను వాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నట్టు కాదు, కాకపోతే తెలుగు మీడియం చదివారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు వెళ్ళి టైమ్ స్కూల్లో చెప్దామంటే వాళ్ళకి ఇవ్వరు, ఎందుకంటే తెలుగు మీడియం కాబట్టి.
వీళ్ళది తప్పులు మిస్టేక్స్ లేకుండా మాట్లాడు.
ఇప్పుడు ఉన్న పిల్లలకి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ కావాలి కాబట్టి వాళ్ళు ఇవ్వరు అట్లా.
ఓకే.
ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం మనం ఇవాళ డిస్కషన్లో, తల్లిదండ్రులు పిల్లల యొక్క ఇష్టాన్ని ఎందుకు గమనించట్లేదు? ఇప్పుడు సైకాలజికల్గా ఎన్నో సమస్యలకు కారణము తల్లిదండ్రులు అన్న విషయము మరి అంటుంటారు. తల్లిదండ్రులు మాత్రం వాళ్ళకి ఏది నచ్చితే అదే సబ్జెక్ట్ అని పట్టుబడతారు. పిల్లలకి ఇష్టమా లేదా అనేది తెలుసుకోవట్లేదు అనేది
ఇక కొంతమంది చాలా దేశ ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది చనిపోయేది అంటే దీని ద్వారా మన
అది అలా జరుగుతుందా? ఇప్పుడు మన ఇండియా వరకు ఆలోచిస్తే, ఇప్పుడు నాకు తెలిసి ఫారిన్ కంట్రీస్లో అంటే ముఖ్యంగా అమెరికా లాంటి దేశాల్లో ఫ్రీడమ్ ఉంటుంది, పిల్లల్ని అడుగుతారు ఏది ఇష్టం అనేది.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర మాత్రము పిల్లలకేం తెలుసు, వాళ్ళకేం తెలియదు. మనమే వాళ్ళకి
మన దగ్గర పేరెంట్స్‌కి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది.
ఇప్పుడు వాళ్ళ లెక్కలు అసలు రాకపోయినా పేరెంట్స్ నువ్వు ఇంజనీర్ ఇంజనీర్ కావాలంటాడు. ఇప్పుడు వాడు రక్తం చుక్క అంటేనే భయపడేవాడిని తీసుకుపోయి డాక్టర్ చేస్తారు. డబ్బులు పెట్టా వాడిని ఫోర్స్ చేసి నువ్వు ఎట్లయినా అవ్వాలి, అవ్వకపోతే చూడు అంటూ అది ఎక్కడి వరకు దారి తీస్తుంది అంటావు?
హ్మ్. పేరెంట్స్‌కి ఏముంటదంటే వీళ్ళు పుట్టిందే మొన్న, మన కడుపులో పుట్టి వీళ్ళు మన మాట ఇనకపోతే ఎలా? అది ఇది ఉంటది. కాకపోతే పిల్లలకేమో నాకు నచ్చింది చేస్తే నేను ఎదుగుతా అన్నట్టు వాళ్ళకుంటది. కానీ పేరెంట్స్‌కి నాకు నచ్చింది, నేను పేరెంట్‌ని, నేను చిన్నప్పటి నుంచి ఆ సంసారం చేసి, ఈ సంసారం చేసి వచ్చినా నాకు తెలవదా? నీకు తెలుసా? నువ్వేమైనా చేసినావా?
<laughs>
అన్నట్టు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పేరెంట్స్‌లో చాలా చాలా ఉంటది.
పేరెంట్స్దే తప్పు కదా. ఇప్పుడు చాలా మంది మొండి పిల్లలు అవుతుంటారు కదా, చాలా చోట్ల మొండి మొండి పెంకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం మాట వినరు అని ఎందుకంటారు అట్లా? మొండితనం ఎందుకు అవుతుంది పిల్లలు?
ఇప్పుడు వాళ్ళకి రాని వాళ్ళని కనుక్కోవాలి ఫస్ట్, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండాలి. అది తెలియాలి పేరెంట్స్‌కి. ఏయ్! ఏయ్ అంటే కూర్చున్నారా? ఏయ్ అంటే లేచిర్రా ఇగ ఓ పిల్లగాడు చూడు ఎంత మంచిగా కూర్చుంటారు అది ఇదని. ఈ విలేజ్ పీపుల్ అందరు తగ్గట్టు వీళ్ళు ఉంటారు. కానీ పిల్లలతోటి మంచిగా మాట్లాడి వాళ్ళకి ఏం కోర్స్ ఇష్టం, నువ్వు దేంట్లో ఉన్నావా, ఇప్పుడు మార్క్స్ చూసి నువ్వు దీంట్లో ఉన్నావు కదా, నువ్వు ఈ సబ్జెక్ట్ తీసుకో అన్నట్టు చెప్తే వాళ్ళకి ఓకే, నేను ఇందులో ఉన్నా, నాకు ఇందులో మార్క్స్ ఎక్కువ వస్తాయి, నాకు ఇష్టమైనదే కదా అన్నట్టు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు సపోజ్ మనకి ఇష్టం లేని పని ఉన్నదనుకో, మనం ఎన్ని సంచి మోయాలో అన్నే మోయాలి. ఇప్పుడు లేబర్ వాళ్ళేమో ఎక్కువ మోస్తారు, ఎందుకంటే వాళ్ళ పని అదే కాబట్టి. ఇప్పుడు అదే మనం పెడితే మోయం కదా. సో చదువు కూడా అంతే.
అదే ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఎక్కువ మోయలేరు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు లేదు.
సో మనది కూడా అంతే. ఇప్పుడు ఎంత చదవాలో అంతే చదవాలి. కానీ నువ్వు ఇంత కావాలి, ఇది కావాలి అంటే వాళ్ళకి ఇష్టమేదో అది అవుతారు కదా వాళ్ళు.